వాళ్ళిద్దరూ హస్తం పార్టీ నేతలే, ఇద్దరూ మొదటిసారి ఎమ్మెల్యేలే. కాకుంటే ఒకరు కాస్త సీనియర్, అందులో ఆయన మాజీ ఎంపీ, పైగా ఇప్పుడు మంత్రి. కానీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందిట. ఇద్దరు నేతల మధ్య భేదాలకు కారణమేంటి? అధికార పార్టీ నేతల మధ్య అసలంత గ్యాప్ ఎందుకు వచ్చింది?
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్లో మంత్రి పొన్నం ప్రభాకర్కి జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకి ఈ మధ్య అస్సలు పడడం లేదట. ఒకరి పేరెత్తితే మరొకరు ఫైర్ అవుతున్నారట. ఒకప్పుడు కలిసిమెలిసి ఉన్న నేతల మధ్య పార్టీ అధికారంలోకి వచ్చాక గ్యాప్ బాగా పెరిగిందంటున్నారు. అయితే వారిద్దరి మధ్య ఓ వివాదం రగులుతోందనే చర్చ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మానకొండూరు నియోజకవర్గంలో ఓ క్వారీ విషయంలో పొన్నం, కవ్వంపల్లి మధ్య విభేదాలొచ్చాయన్న ప్రచారం జిల్లాలో జోరుగా సాగుతోంది. క్వారీ వ్యవహారంతో మొదలైన గ్యాప్ ఇప్పుడు రోజు రోజుకు అనేక మలుపులు తిరుగుతోందట. ఈ ప్రచారానికి తోడు మినిస్టర్ పొన్నం, ఎమ్మెల్యే కవ్వంపల్లి మధ్య జరుగుతున్న వ్యవహారాలు ప్రచారానికి బలం చేకూర్చేలా ఉంటున్నాయట. ఇటీవల జిల్లాలో జరిగిన పలు అధికారిక కార్యక్రమాల్లో వీరిద్దరి మధ్య ఉన్న గ్యాప్స్ స్పష్టంగా కనిపించాయంటున్నారు. మానకొండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకి షాడోగా మరో వ్యక్తి అధికారం చెలాయిస్తున్నారని కొన్ని రోజులుగా ప్రతిపక్షం గట్టిగా ఆరోపిస్తోంది. దీనికి తగ్గట్టుగానే కవ్వంపల్లిని ఆ వ్యక్తి ప్రభావితం చేస్తున్నాడనే చర్చ కాంగ్రెస్ పార్టీలో కూడా జోరందుకుందట. ఈ విషయంలోనూ ఎమ్మెల్యే కవ్వంపల్లి, మంత్రి పొన్నం మధ్య వాగ్వాదం జరిగిందన్న ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే షాడో నియోజకవర్గంలో పెత్తనం చెలాయిస్తే భవిష్యత్తులో అనేక ఇబ్బందులుంటాయని వారించారట మంత్రి పొన్నం. అయితే షాడో ఎమ్మెల్యే అనేదంతా కేవలం ప్రతిపక్షాల కుట్రని, తనపై బండలు వేసే ప్రచారమని కొట్టిపారేశారట ఎమ్మెల్యే కవ్వంపల్లి. మంత్రి పొన్నం, ఎమ్మెల్యే కవ్వంపల్లి మధ్య ఇలా ఏదో విషయంలో మొదలైన గ్యాప్ కాస్త రకరకాల మలుపులు తిరుగుతూ కంటిన్యూ అవుతోందన్న చర్చ స్థానికంగా జరుగుతోంది. మరోవైపు మంత్రి పొన్నం ప్రభాకర్తో అంటీ ముట్టనట్లుండే ఒకరిద్దరు కరీంనగర్ నాయకులతో డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న కవ్వంపల్లి సన్నిహితంగా మెలుగుతున్నారన్న చర్చ జోరందుకుంది. ఇన్నేళ్లుగా వారి మధ్య లేని స్నేహం ఇప్పుడే ఎందుకు చిగురిస్తోందన్న ప్రశ్న ponnam prabhakar వర్గంలో చర్చనీయాంశంగా మారింది.
అయితే జిల్లా అధ్యక్షుడిగా జిల్లాలోని కాంగ్రెస్ నాయకులని కలుపుకుని పోవడంలో తప్పేంటన్న వ్యాఖ్యలు కవ్వంపల్లి వర్గం నుంచి వస్తున్నాయట. ఇదిలా ఉంటే ఇటీవల కరీంనగర్ నాయకుడొకరు పొన్నంకి వ్యతిరేకంగా ఓ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అది జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ సమావేశానికి జిల్లా అధ్యక్షుడి సపోర్ట్ ఉందన్న ప్రచారం కూడా జరిగిందట. ఈ అంశంలో కూడా పొన్నం వర్గం కవ్వంపల్లిపై తీవ్ర అసంతృప్తితో ఉంది. అయితే ఆ సమావేశానికి తనకి ఎలాంటి సంబంధం లేదని కవ్వంపల్లి అంతర్గతంగా క్లారిటీ ఇచ్చేశారట. నిజానికి ఈ ప్రచారాలు, సోషల్ మీడియా గాసిప్స్, చర్చలు ఎలా ఉన్నా కరీంనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పట్టు సాధించలేకపోతోందన్న వాదన బలంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నాయకుల మధ్య గ్యాప్తో పార్టీకి మరింత నష్టం జరుగుతుందని వాపోతున్నారు కాంగ్రెస్ అభిమానులు. మరోవైపు స్థానికంగా బీజేపీ దూసుకుపోవడం, చేరికలు, ప్రారంభోత్సవాలతో బండి సంజయ్ స్పీడ్ పెంచడం కూడా కాంగ్రెస్ శ్రేణులను టెన్షన్ పెడుతోంది. నిజానికి పొన్నం కవ్వంపల్లి మధ్య గ్యాప్కి అసలు కారణమేంటి అనేది పక్కన పెడితే ఎక్కడో చిన్న గ్యాప్ ఇప్పుడు ఇద్దరి మధ్య పెద్దవారికి దారితీసిందట. మరి అధిష్టానం కల్పించుకుని సయోధ్య కుదురుస్తుందా, విపక్షాలను దుమ్మెత్తిపోసే అవకాశం ఇస్తుందా అనేదే అసలు ప్రశ్న.